పైగా శనివారం కలిసి వచ్చింది. ఈరోజు తప్పకుండా ఈరోజు తప్పకుండా ప్రతి ఒక్కరూ సంకష్టహర చతుర్థిని పాటించండి. ఎందుకు అంటే సంకష్టహర స్తోత్రము అని ఉంది. ఈ రోజు ఎవరైతే శనివారం ఈ ఒక నక్షత్రం పర్టికులర్గా ఉత్తరాషాఢ నక్షత్రంలో సంకష్టహర చతుర్థి స్తోత్రాన్ని ఎవరైతే పారాయణ చేస్తారో వాళ్ళు తత్కాలమే ఏదైనా కష్టంలో ఉంటే దాని నుంచి విముక్తి పొందుతారు. అంతేకాదు, ఈరోజు సాయంత్రం చక్కగా సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించండి. పిల్లల కోసమైనా ఆచరించండి. గణపతికి ఒక ఇలాచితో మాల చేసి గణపతికి విగ్రహానికి కానీ కుంభానికి కలశానికి కానీ చక్కగా అలంకరించి గణపతిని పూజించండి. ఇలా ఈ రోజు గణపతికి పెరగన్న నైవేద్యం పెట్టి ఆ ఒక ఇలాచితో మాల సమర్పించుకుంటూ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరిస్తే పిల్లలకి ఎడ్యుకేషన్లో డిస్టర్బెన్స్ లేకుండా అభివృద్ధి చెందుతారు. రెండోది, ఎవరైతే సంకష్టహర స్తోత్రాన్ని పారాయణ చేస్తారో వాళ్ళకి తత్కాలమే.